హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీకు ఈరోజు ఒక కథ చెబుతూ దాంతోపాటు కథలో డక్ ఉంటుందన్నమాట. ఆ డక్ని ఎలా చేయాలో పేపర్తో నేర్పిస్తాను. ఓకేనా? మరి స్టార్ట్ చేద్దామా? కథ పేరు అత్యాశ. అనగనగా ఒక ఊర్లో ఒక ముసలమ్మ ఉండేది. ఆ ముసలమ్మ దగ్గర ఒక బాతు ఉండేది. ఆ బాతు రోజు ఒక బంగారు గుడ్డు పెట్టేది. రోజు ఆమె ఆ బంగారు గుడ్డు తీసుకెళ్ళి పక్కనున్న మార్కెట్లో అమ్మి వచ్చిన డబ్బులతో చాలా హ్యాపీగా ఉండేది. ఒకరోజు ముసలమ్మను చూద్దామని ఆమె మనవడు వాళ్ళ ఇంటికి వచ్చాడు. మనమడు అంటే గ్రాండ్ సన్. రోజు ముసలమ్మ బంగారు గుడ్డు తీసుకోవడం, మార్కెట్కి వెళ్ళి అమ్మడం, డబ్బులు తెచ్చుకోవడం, ఇదంతా చూస్తుంటే వాళ్ళ మనవడికి, అబ్బో ఇదేదో బాగుందే, రోజు ఒక గోల్డెన్ ఎగ్గా, అదే మనం ఈ బాతు పొట్ట కట్ చేసి దాంట్లో ఉన్న గుడ్లన్నీ ఒకేసారి తీసేసుకున్నాం అనుకోండి, వాటిని తీసుకెళ్ళి మార్కెట్లో అమ్మామనుకోండి, చాలా డబ్బులు, నేను చాలా డబ్బులు ఉన్నోడిని అయిపోతాను అని చెప్పి ఒక బ్యాడ్ ఆలోచన వచ్చింది. ఎప్పుడు వాళ్ళ ముసలమ్మ అంటే వాళ్ళ అమ్మమ్మ ఎప్పుడు బయటికి వెళ్తుందా అని వెయిట్ చేసి వెయిట్ చేసి ఒకరోజు ఆవిడ పని మీద బయటికి వెళ్ళింది. అప్పుడు ఇతను ఏం చేశాడు, ఒక కత్తి తీసుకొని బాతు పొట్ట కట్ చేశాడు. బాతు పొట్టలో ఏముంటాయి? ఎగ్స్ ఉంటాయని అనుకున్నాడు. కానీ ఏమున్నాయి దాంట్లో? బ్లడ్, ఫ్లెష్, అన్ని బాతులకి ఏముంటాయి అలాగే ఉంది. అతనికి అది చూసేసరికి ఫస్ట్ భయమేసింది. అమ్మో, నేనేంటి గోల్డెన్ ఎగ్ ఉంటున్నాయి కదా, చాలా ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని అమ్మి డబ్బులు తెచ్చుకుందాం అనుకున్నాను, ఇదేంటి మామూలు డక్కా, అయ్యో అనవసరంగా చంపేశాను, చక్కగా రోజు ఒక గోల్డెన్ ఎగ్ ఇచ్చేది, ఇప్పుడు ఎలాగా, అదే మా అమ్మమ్మ వచ్చిందంటే నన్ను చాలా తిడుతుంది అని చెప్పి ఆ డక్కను అక్కడ వదిలేసి పారిపోయాడు. చూసారా పిల్లలు, అతను అత్యాశ పడ్డం వల్ల ఎంత పెద్ద తప్పు చేశాడో. అత్యాశ అంటే మనకి ఒక చాక్లెట్ కావాలి అనిపించింది అనుకోండి, దాన్ని ఆశ అంటారు. లేదు నేను 10-20 చాక్లెట్స్ ఒకేసారి తినేస్తాను అని అన్నారనుకోండి, దాన్ని అత్యాశ అంటారు. 10-20 చాక్లెట్స్ ఒకేసారి తింటే ఏమవుతుంది? పళ్ళు నొప్పి వస్తాయి, బొజ్జ నొప్పి వస్తుంది, చాలా హెల్త్ ప్రాబ్లం వస్తుంది కదా. అందుకే మనం ఎప్పుడూ అత్యాశ పడకూడదు. అత్యాశ మనకి ఎప్పుడూ లాసే చేస్తుంది. అంటే మనం ఎప్పుడూ నష్టపోతాం అన్నమాట. కథ బాగుందా?
మీకు డక్ చేయడం కూడా వచ్చేసినట్టుంది. సరే, మీరు ఒక మంచి డక్ చేసి ఫోటో తీసి నేను ఒక మెయిల్ ఐడి ఇస్తాను, దానికి సెండ్ చేయండి. నెక్స్ట్ నేను చెప్పే స్టోరీ ఉంటుంది కదా యూట్యూబ్లో, దాంట్లో మీ డక్ బొమ్మని తప్పనిసరిగా చూపిస్తాను. బొమ్మ కింద మీ పేరు, క్లాసు రాయడం మర్చిపోవద్దే. మరింకుంటాను, మీరు డక్ చేయడం మొదలు పెడతారు కదూ. బాయ్.